పాండవోద్యోగం, పాండవ విజయం కాకుండా పాండవ జననం, ఇలా ఒక ఆరు నాటకాలు తిరుపతి వెంకట కవులు రాసి తెలుగు పద్య పౌరాణిక నాటక రంగానికి ఒక అద్భుతమైనటువంటి జీవనోపాధితో కూడినటువంటి వరాన్ని ఇచ్చారని నా భావన. ఎందుకంటే ఆనాటి బెల్లంకొండ సుబ్బారావు గారి దగ్గర నుంచి, రఘురామయ్య గారి దగ్గర నుంచి, పీసపాటి నరసింహమూర్తి గారి దగ్గర నుంచి మరి ఎంతోమంది మహానుభావులు కృష్ణ పాత్రలోను, దుర్యోధన పాత్రలోను, కర్ణ పాత్రలోను, ఎన్ని పాత్రలు, అది ప్రతి పాత్రలో కూడా అంత జీవం ఉంది. వాళ్ళందరూ కూడా ఈ చివరి వికర్ణుడు వేసినటువంటి వాళ్ళు కూడా అద్భుతమైన పేరు తెచ్చుకున్నటువంటి సంఘటనలో మనకి చరిత్ర. వాళ్ళు జీవనోపాధిగానే వాళ్ళు ఈ నాటకాన్ని ఎంచుకున్నారు. ఒక జీవనదిలా ఈ రోజు వరకు కూడా ఆ నాటకం ఉంది. అటువంటి మహానుభావులు రాసినటువంటి నాటకాన్ని ఒక దృశ్య రూపంలో చేయాలనేటువంటి ఆలోచనతో నేను పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది కావచ్చు, రెండు వేలు అనుకుంటా, ఆ సంవత్సరంలో ప్రఖ్యాతమైన సినీ దర్శకుడు వివి వినాయక్ గారి సహకారంతో నేను దాన్ని ఒక సినిమాలాగా షూట్ చేసి ఆంధ్ర ప్రజానీకానికి అందించడం. ఎందుకంటే ఆ నాటకం ద్వారా ఎంతోమందికి కీర్తి ప్రతిష్టలే కాకుండా ఆర్థిక పరిపుష్టి అవన్నీ కూడా వచ్చాయి. వారిని చిరంజీవులుగా నిలపాలనేటువంటి నా సంకల్పం. ఆ నాటకాన్ని చేశాను. కొన్ని లక్షల మంది కాకుండా ఈ దేశంలోనే కాకుండా విదేశాల్లో కూడా ఎక్కడికి వెళ్ళినా కృష్ణరాయబారం చూశాము, చాలా బాగా తీశారు, ఆ పద్యాలన్నీ బాగున్నాయి. ఆ రంగస్థల నటులతోనే తీశాను నేను. ఎవరి పాట వాళ్ళు పాడు, ఎవరి పద్యం వాళ్లే పాడారు. అటువంటి యొక్క చేసే అదృష్టం నాకు కలిగినటువంటి కలగజేసిన తిరుపతి వెంకట కవులకు నేను నమస్కారం చేసుకుంటూ, మరి నేను కృష్ణ పాత్రలో నేను కూడా ఒక కృష్ణుడిగా పేరు తెచ్చుకుని పెద్దలందరూ ఆశీర్వాదం పొందిన వాడిని. సో కృష్ణుడి పద్యంతోనే మొదలు పెడదాం. అమృతవర్షిణి రాగంలో చేశాను నేను. మనం శయన దృశ్యం అంటాం. కృష్ణుడు సహాయం కోరి దుర్యోధనుడు, అర్జునుడు కూడా వస్తారు. అదంతా నేపథ్యం అంతా తెలిసిందే మీకు. ఆ వచ్చినప్పుడు అర్జునుడికి కృష్ణుడు పాండవ పక్షపాతి అని పేరు, పాండవ పక్షపాతి కూడాను. అటువంటి వ్యక్తిని ముందుగా దర్శించడానికి వచ్చాడు దుర్యోధనుడు. మరి ముందొచ్చి కూర్చున్నాడు అతను. ఆ సందర్భంలో కృష్ణుడు తన మనోభావాన్ని ఈ పద్య రూపంలో చెప్తాడు. ఇంకా అర్జునుడు రాలేదు ఏమిటి, ఒకవేళ ఇతనే దుర్యోధనుడే వస్తే మోమాడాల్సి వస్తుంది అనేటువంటి భావంతో ఈ పద్యం తనలో తను అనుకునేటువంటి పద్యం ఇది. రాడాయే అర్జునుడు కురురాడవతం సంబు వచ్చే, రమ్మని దానికిన్నను కోరగా మోమోడంగా వలసి వచ్చు ఒకింత ఇట అనేసరికి అర్జునుడు కూడా వచ్చాడు. ఈయన ఏం చేస్తాడు, సరే ఏం చేద్దాం ఇంతకీ దుర్యోధనుడు వస్తే ఆ కపట నిద్ర అభినయిస్తానని చెప్పేసి శయ్య మీద ఆయన కపటంగా నిద్రపోతూ ఉంటాడు. దుర్యోధనుడు రానే వచ్చాడు. వచ్చి కూర్చుని చూశాడు. ఒక్కసారిగా ఆశ్చర్యపోయాడు, ఏంటి ఈయన నిద్రపోతున్నాడా అని. మన విశ్వవిఖ్యాత నటసార్వభౌముడు మన నందమూరి తారక రామారావు గారు అయితే దుర్యోధన పాత్రలో వచ్చి ఆడు మందల తోడను ఆలమందల తోడను అలసిన పగట నిద్రయా లేక కపట నిద్రయా అని చక్కటి డైలాగ్ కూడా వేస్తారు ఆయన. ఇది ఆ చమక్కులు బాగుంటాయి, అందంగా ఉంటాయి. సరే దుర్యోధనుడు అదే వచ్చాడు, చక్కగా చూశాడు, కూర్చున్నాడు. కూర్చున్న తర్వాత పాదాల దగ్గర ఉన్నాను అనేటువంటి యొక్క దృష్టి అతనికి వచ్చింది. ఇదేమిటి పశుపాలకుడు పాదాల దగ్గర కూర్చున్నానని నాకు తెలియకుండా నేను ఇంకా నయ్యం చూసుంటే నా పరువు పోయేదని చెప్పేసి గబక్కలు లేచి ఏ ఆ పక్కన ఉన్నటువంటి శిరోభాగం ఉన్నటువంటి సింహాసనం నాకు ఉచితమైంది కానీ కాళ్ళ దగ్గర కాళ్ళ దగ్గర నేను కూర్చోవటం ఏంటి అని చెప్పేసేసి అలాగా వచ్చి కూర్చున్నాడు. అర్జునుడు వచ్చాడు. వచ్చి ఏం చేస్తాడు, ఒక్కసారి చూసి కృష్ణుడు దగ్గర దుర్యోధనుడు కూర్చుని ఉన్నాడు. కూర్చుని ఉంటే మరి ఆయనకి ఆశ్చర్యం కదా, మా ప్లేస్లోకి ఈయన వచ్చాడేంటి, దుర్యోధనుడు రావటం ఏంటి మా కృష్ణ మందిరంలోకి, పైగా ఈయన నిద్రపోతున్నాడు, ఆయన వెయిట్ చేస్తున్నాడు అని చెప్పేసి అతను అప్పుడు మనకన్నా మున్ను దుర్యోధనుడిట కరుదించి కృష్ణు తనవానికి గ్రన్నన చేసుకొని చనన్ తన మనమందు తలంపుగా తలంపుబోలు మందుండకట అన్నాడు. వాసుదేవుడు పాండవ పక్షపాతి కాదు కాదు ధర్మపక్షపాతి అని అతడు సొంతైన ఎరుంగడు కాబోలు అని చెప్పేసి కృష్ణుని కీర్తించి తను కూడా కూర్చున్నాడు. అప్పుడు దుర్యోధనుడికి ఎక్కడ కాలాలో అక్కడ కాలుతూ ఉంది. ఏనుటకేగుదెంచు పని ఏర్పడ సర్వమున్ గుర్తెరింగి రాగాయతడోపు. నేను వచ్చానని తెలుసుకుని వచ్చాడా వీడు? కృష్ణునకు కవ్వడికి ఏకశరీరమందురు ఈ దానవ వైరి వీని ఎడత నవమానమం చూపుటెట్లు నాపై నెనరూనుటెట్లు కడు బంధుగుడి అతని కాతడెమ్మయ్యన్ కానిమ్ము బంధుత్వమునకేమి కొద్దియో గొప్పయో నాకును లేకపోలేదు, లేకపోవుగాక ముందుగా అతన్ను దర్శింపవచ్చిన వాడను నేను. దానను బట్టి ఇతడు నన్ను అవమానించినచో లోకులు పక్షపాతి అని గర్హింతురని సందేహమందకపోడు కానిమ్ము సకలమును ఇప్పుడే తేలగలదు. కృష్ణుని పెద్ద ధర్మ సంకటంలో పడవేశానని పాపం ఆయన చాలా ఆనందంగా కూర్చున్నాడు. సహాయం ఎటైనా పర్వాలేదు, ఇప్పుడు ధర్మ సంకటంలో పడవేశానంటున్నాడు. సరే పరమాత్మ లేచాడు. సత్ మామూలుగా ఆయన చతురుడు కదా, ముందు పాదాల దగ్గర కూర్చున్న అర్జునుడే చూశాడు ఆయన.
ఎంతో ఆప్యాయంగా పలకరించాడు. అర్జున, ఎక్కడ నుండి రాక ఇటకు, ఎల్లరును సుఖులే కదా. యశోభాక్కులు నీదు అన్నలును, భవ్య మనస్కులు నీదు తమ్ములును, చక్కగనున్నవారే. భుజశాలి వృకోదరుడు అగ్రజాజ్ఞకుందక్కగ నిల్చి శాంతుగతి తాను చరించునే తెలుపుము అర్జునా. చక్కగా పలకరించాడు. చాలా రోజులకు వచ్చావు, బాగున్నారా అందరూ అని అడిగాడు. తర్వాత సరే కదా పద లోపలికి వెళదామని తిరిగేసరికి ఇక్కడ ఈ మహానుభావుడు కూర్చుని ఉన్నాడు. ఏమీ తెలియనట్టుగా, అప్పుడే చూస్తున్నట్టుగా, అన్నీ తెలుసు ఆయనకు, వచ్చాడనే తెలుసు, కూర్చున్నాడనే తెలుసు. ఎంతో అమాయకంగా, ఓ సుయోధన సార్వభౌముడా బావా, ఎప్పుడు వచ్చితీవు, సుఖులే భ్రాతల్ సుతుల్ చుట్టములు, నీ వాలభ్యము పట్టు కర్ణుడును మన్నీలు సుఖోపేతులే. మీ వంశోన్నతి గోరు భీష్ముడును, నీ మేల్గోరు ద్రోణాది భూదేవులు క్షేమముమైన సౌముదురే నీ తేజంబు హెచ్చించుచు. ఆ అన్నావుడు ఊరుకున్నాడా? మళ్ళీ వెంటనే అతన్ని ఇంకా కూర్చోమని చెప్పలేదు, వెంటనే అడిగేస్తున్నాడు. నీ వచ్చిన పని తెల్పి, నీ వచ్చిన పని తెల్పి మోదోవకుడవు గమ్ము నాకు, అఖిలావని ఫాలావళి చంద్రమౌళిమణి సంభావిత చరణుడవు నీవు వచ్చుట నీవు వచ్చుట అసదే. వెంటనే అతనికి అనుమానం వచ్చింది. ఇతడు అర్జునుడు సంభావించు రీతి ఒక విధముగాను నన్ను గౌరవించు వైఖరి మరి ఒక తెరంగునను కనపట్టుచున్నది. సరే కానిమ్ము, లోకాచారముగాన నేను వచ్చిన పని తెలుపుదా అని. సరే అతను సరే కౌరవ పాండవులు పెనగు కాలము చేరువయ్యే మాకు సహాయం కోరటానికి వచ్చాను, బట్ నేను ముందొచ్చాను అని చెప్పేసి మరి ఒక ట్రస్ట్ ఇచ్చి మరీ చెప్తాడు సుయోధనుడు. ముందొచ్చిన మాట వాస్తవమే, కానీ అర్జునుడు తను మా ఇది ఇవ్వాలి పెట్టుకుని అంటాడు చిత్రంగా. కురుకంఠీరవా, నీవు చెప్పినది మిగిలిన యుక్తియుక్తముగానే ఉన్నది. సర్వ విధములా మీ ఇరువురకు నే సాయము చేయదగువాడనే. ఇక ముందు వెనుకలను గూర్చి విచారింతమా? ముందుగా వచ్చితీవు, కానీ మును ముందుగా అర్జును నేను జూచితిన్ బావా. బంధుగులన్నయంశమది పాయక నిల్చే సహాయమిరువురు చందుట పాడి మీకు నైచే శత సైన్య విభాగము అందు మీకు తగుదాని గైకొనుడు. సుయోధన కోరుట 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 బాలుని కొప్పు మున్నుగం ఆ ఆ ఆ.